హాయ్ అండి, అందరికీ నమస్తే. మ్మ్, లావు తగ్గడం గురించి నిన్న డిస్కస్ చేసుకున్నాం కదండి. సో ఈరోజు ఎలాంటిది తీసుకుంటే సింపుల్, చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు పాటించవచ్చు ఈ చి ఈ చిట్కాని. సో నేను అదే ఆచరణలో చేసుకొని నా నా వెయిట్ లాస్ని చేసుకున్నాను. సో నేను ఎక్కువగా డైట్ మెయింటైనింగ్ ఏం చేయను, లైట్ డైట్ మెయింటైన్ చేస్తాను. సో దానివల్ల నా బాడీ కంట్రోల్గానే ఉంది. సో పెరగకుండా నేను మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను. సో మీరు కూడా అది నచ్చితే పాటించండి. సో నెక్స్ట్ వీడియోలో అది ప్రాక్టికల్గా నేను వీడియో రూపంలో చూపిస్తాను. ఈరోజు చెప్తాను వాటి గురించి. నేను పొద్దునే లేవగానే కంపల్సరీ హాట్ వాటర్ అయితే తాగుతానండి. లెమన్ ఉంటే ఖచ్చితంగా లెమన్ వాటర్ కూడా తాగుతాను. దాదాపు టూ గ్లాసెస్ హాట్ వాటర్ తాగుతాను. తర్వాత సింపుల్గా ఒక టిఫిన్ తినేస్తానండి. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ వాటర్ బాగా తాగుతాను. మళ్ళీ ఒక గ్లాస్ మజ్జిగ తాగుతాను. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి నేను ఎటువంటి ఫుడ్ తీసుకోనండి. బట్ ఫుడ్డు అంటే టిఫిన్స్ తీసుకోను, రైస్ ఐటెమ్ తీసుకోను, వేరే ఏ ఫుడ్డు తీసుకోను. కానీ నేను ఖాళీ కడుపునైతే పెట్టను. జ్యూస్ తాగుతాను ఖచ్చితంగా. జ్యూస్ ఒకటి తీసుకుంటాను. ఒక మజ్జిగ అంటే ఒక half litre or litre bottle కంపల్సరీగా మజ్జిగతో కూడా తాగుతాను. జ్యూస్ కంపల్సరీగా ఒక గ్లాస్ పైనే తాగుతానండి కంపల్సరీగా జ్యూసు. దాంతోపాటు ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా తింటాను. ఇది నా మధ్యాహ్నం ఫుడ్ అండి. ఇంకా వేరే ఫుడ్ ఏది తీసుకోను నేను. ఈవినింగ్ కూడా నేను నీళ్ళు మజ్జిగ మాత్రమే తాగుతాను. ఒక ఆకలి అవుతుంది కదండి, ఉంటా ఉండలేం కదా. సో ఈవినింగ్ కూడా నేను మజ్జిగ తాగడానికే ప్రిపేర్ చేస్తాను. ఏదైనా ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ తింటాను అంతే. మళ్ళీ నైట్ వచ్చేసి నేను ఫుడ్ తీసుకుంటానండి. సో ఇలా తీసుకున్న తర్వాత నైట్ అయిపోయిన తర్వాత నాకు పొద్దున్నే ఉదయాన్నే చేసి ఎక్సర్సైజ్ చేసేంత టైం ఉండదండి. ఫ్యామిలీకి కేటాయించడంలోనే లేడీస్కి చాలా వరకు టైం సరిపోతుంది. అఫ్కోర్స్ మార్నింగ్ చేయడమే ఉత్తమం అని అని చాలామంది అంటుంటారు. నా పనుల వల్ల నేను పొద్దున్నే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయలేను. సో ఫ్యామిలీ కోసం చూసుకోవడంలోనే సగం టైం ఎక్కువ సరిపోతుంది. దట్ అందువల్ల నేను ఎక్సర్సైజ్కి, వాకింగ్కి అలాంటిది నేను నైటు ప్రిపేర్ చేసుకుంటాను. Half an hour walking or exercise లాగా పెట్టుకుంటానండి. సో ఇది నా డైలీ రొటీన్ అండి. ఒక్కొక్కసారి ఏదైనా హెవీ ఫుడ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఆ రోజు నేను చాలా వరకు లెవెల్ మేనేజ్మెంట్గా ఫుడ్ తీసుకుంటానండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం రెస్టారెంట్కి వెళ్ళాం, తిన్నాము, కానీ అక్కడ కూడా నేను ఎక్కువ హెవీ ఫుడ్ లాగా తీసుకోనండి, హెల్తీగానే తీసుకుంటాను. ఆ రోజు తిన్నప్పుడు మరుసటి రోజు ప్రొద్దున్న నేను మేనేజ్గా ఫుడ్ తీసుకుంటాను. అది ఎలా అంటే నైట్ నేను హెవీ ఫుడ్ తీసుకున్నప్పుడు మార్నింగ్ మజ్జిగ తీసుకోవడము, జ్యూస్ తీసుకోవడం, అంటే చాలా లైట్ ఫుడ్ తీసుకోవడం. అంటే నైట్ తీసుకున్న ఫుడ్ని నేను మార్నింగ్ లెవెల్ చేయడం, మార్నింగ్ తీసుకు మార్నింగ్ హెవీ తీసుకుంటే మధ్యాహ్నం లెవెల్ చేసుకోవడం, అలా ఫుడ్ మేనేజ్మెంట్ అంటూ చేసుకుంటూ నా వెయిట్ లాస్ నేను మేనేజ్మెంట్గా పెరగకుండా చూసుకుంటూ హ్యాపీగా చూసుకుంటున్నానండి. సో ఈ పద్ధతి మీకు నచ్చింది అంటే మీరు పాటించండి. And thanks for the watching. Next వీడియోలో మీకు ఎలా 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 తీసుకోవాలనేది వీడియో రూపంలో కూడా మేము క్లియర్గా చూపిస్తాం. Okay, thank you, bye.